Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని పెట్టిన ఈ భిక్షలో మనం బ్రతకాలా ఏంటి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటాడు. ఇక తన నిర్ణయాన్ని తన అమ్మాయిన పార్వతికి చెప్తాడు. పార్వతి కూడా, అక్షయ్ నువ్వు ఏం చెప్పినా దానికి నేను అస్సలు కాదనను, మీ నాన్నగారు చేసింది నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే కమల్ని అలాగే శ్రీకర్ని పిలిచి తన మనసులో ఉన్న నిర్ణయాన్ని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా, అదేంటన్నయ్యా అట్లా మాట్లాడుతున్నావు, వదిన ఈ ఇల్లు నాది, ఇంటి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పలేదు కదా, మనల్ని ఇక్కడే ఉండమని తను మాత్రం ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక కమల్ శ్రీకర్ మాటలకి అక్షయ్ అయితే, రేయ్ అదంతా నటన, తను అనుకున్నట్టుగా ఇంటిని తన పేరుకి మార్చుకుంది, ఇక కొద్ది రోజుల్లో ఇల్లు వదిలి కూడా పొమ్మని మొహం మీద చెప్తుంది, అంతవరకు నేను ఈ ఇంట్లో ఉండాలని అస్సలు అనుకోవట్లేదు, అందుకే అందుకే ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటే ఇక కమల్ పరిగెత్తుకుంటూ అక్షయ్ ముందుకి వచ్చి, అన్నయ్య లేదన్నయ్య, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను, అయినా నువ్వు అనవసరంగా వదిన గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు, వదిన ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు, అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు, అయినా నువ్వు ఇలాగా తప్పుడు నిర్ణయం తీసుకోవడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. అమ్మా కొడుకు తప్పు చేస్తే తల్లిగా చెప్పాల్సింది పోయి నువ్వు కూడా అన్నయ్యని సమర్థిస్తున్నావేంటి అని అంటుంటే, రేయ్ నువ్వు ఎన్నోసార్లు నా మాటని గౌరవించావా, నేను చెప్పింది ఏ రోజన్నా విన్నావా, ఇప్పుడు నాకు నువ్వు నీతులు చెప్తున్నావా అని చెప్పి పార్వతి అయితే ఇక కమల్తో అంటుంటే కమల్, అయ్యో నానమ్మ నువ్వు పెద్దదానివి, నువ్వు కూడా మాట్లాడవేంటి అని అంటుంటే, రేయ్ నీకింతకు ముందే చెప్పాను, నా కొడుకులేని ఈ ఇంట్లో నేను ఉండలేకపోతున్నాను, కనీసం నా పెద్ద మనవడు అలాగే నా కోడలతోనన్నా నన్ను ఉండనివ్వండ్రా, నన్ను ఇంతకు మించి ఏమీ అడగద్దు అని చెప్పి ఇక పెద్దావిడ కూడా మాట్లాడడంతో ఇక శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వన్నా చెప్పన్నయ్యా అని అంటూ ఉంటే ఇక శ్రీకర్ ముందుకెళ్ళి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నేను చెప్పేది వినండి అన్నయ్య, వదిన ఎప్పటికీ కూడా అట్లా మాట్లాడదన్నయ్య, నువ్వు త్వరలోనే వదిన్ని అర్థం చేసుకుంటావు, ఈ ఇంట్లో అందరం కలిసి ఉంటామని వదిన ఎదురు చూస్తుంది, నువ్వు అనవసరంగా వదిన గురించి అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంటే, చూడండి మీరెన్నైనా చెప్పండి, ఆ అవని పేరుతో ఉన్న ఈ ఇంట్లో నాకు నిమిషం కూడా ఉండాలని అనిపించట్లేదు, అందుకే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు నాతో రావచ్చు అని చెప్పి ఇక అక్షయ్ ముందడుగు వేస్తూ ఉంటే ఇక ఇంతలో శ్రేయ పల్లవి ఇద్దరూ కలిసి ఆగండి అత్తయ్య అని పిలవడంతో ఇక పార్వతి అయితే ఏంటి శ్రేయ మీరు మాతో రావట్లేదా అని అడగడంతో, మీతో వస్తామని ఎవరు చెప్పారు? అయినా మీరు వెల్ ఒక్కరే వెళ్లకుండా మా నగలెందుకు మీతో పాటు తీసుకెళ్తున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా పార్వతికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. శ్రేయ అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న పల్లవి, అవునత్తయ్య మీరు మీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు కాబట్టి వెళ్ళిపోతా అంటున్నారు, కానీ మీరొక్కరే వెళ్లకుండా మా నగలెందుకు తీసుకెళ్తున్నారు, మా నగలు మాకు ఇచ్చేయండి అని చెప్పి ఇక పల్లవి కూడా అనడంతో పార్వతి వాళ్ళ మాటలకి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక తన సూట్ కేసులో పెట్టిన వాళ్ళ ఇద్దరి నగల్ని తీసి ఇద్దరికి ఇస్తూ ఉంటుంది. అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడతారు. ఇక కమల్ అలాగే శ్రీకర్, ఏయ్ మీకు పిచ్చి పట్టిందా? అసలు మీరేం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? వెళ్ళే వాళ్ళని ఆపడానికి ప్రయత్నించకుండా ఇంకా వాళ్ళ దగ్గర మీ నగలున్నాయని చెప్పి మీ మాటలతో ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నారు అని అంటుంటే, చూడు శ్రీ, వాళ్ళని వెళ్లకుండా మీరే ఆపలేకపోతున్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళం మేమెలా ఆపుతాం, మేం చెప్తే వింటారా ఏంటి అని చెప్పి శ్రేయ అయితే నగల బాక్స్ తీసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కమల్ అయితే, ఏయ్ నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే, ఏంటి బావా ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడినా అత్తయ్య గారు వినే పొజిషన్లో లేరు, అయినా కొడుకులు మీ మాటే వినట్లేదు, కోడళ్ళు మా మాట ఎట్లా వింటారు అని చెప్పి ఇక పల్లవి కూడా నగలు తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కమల్ అలాగే శ్రీకర్ వాళ్ళని ఎంతగా ఆపాలని ప్రయత్నించినా వాళ్ళు ఆగకుండా ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడ చూస్తే అవని అలాగే రాజేంద్ర ఇంటికి వెళ్ళడంతో ఇక ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వదిన వచ్చేసారా, ఏమైంది అని అడగడంతో, ఇంకేమవుతుంది, మీ అన్నయ్య చేసిన తప్పుకి బ్యాంకు వాళ్ళు ఇంటిని సీల్ చేయాలి అనుకున్నారు, పైగా ఆస్తి మొత్తాన్ని జప్తు చేస్తాము అన్నారు అని చెప్పి ఇక రాజేంద్ర చెప్పిన మాటలకి ఒక్కసారిగా ప్రణతి కంగారు పడుతూ, నాన్న అయితే ఇప్పుడు మన ఆస్తులన్నింటినీ జప్తు చేశారా అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న అవని, లేదు ఆస్తులు ఎవరు ఆస్తులేమీ జప్తు చేయలేదు, అన్నీ సర్దుమణిగే అని అంటూ ఉంటే ఇక భరత్, ఏం మాట్లాడుతున్నావక్క, బ్యాంకు వాళ్ళు ఆస్తుల్ని జప్తు చేయలేదా, మరి ఏమన్నా గొడవ జరిగిందా అని అంటూ ఉంటే ఇంకా రాజేంద్ర అయితే, లేదు ఎట్లాంటి గొడవ జరగలేదు, ఇట్లా జరుగుతుందని ముందుగానే ఆలోచించి నా ఆస్తిలో సగభాగాన్ని అవని పేరుకి మార్చేశాను, అలా మార్చడం వల్లే ఈరోజు నా కష్టార్జితం నా ఆస్తిని కాపాడుకోగలిగాను అని చెప్పడంతో ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషిస్తారు. అమ్మయ్య అయితే అమ్మ వాళ్ళు ఇక ఆ ఇంట్లోనే సంతోషంగా ఉండొచ్చనమాట. ఎంత భయం వేసిందో, ఎక్కడా అమ్మ వాళ్ళు రోడ్డున పడతారేమోనని అని చెప్పి ప్రణతి అయితే ఇక రాజేంద్రతో అలాగే అవనితో అంటుంటే, అవని చూడు ప్రణతి, నేనుండగా నా కుటుంబాన్ని అట్లా నడి రోడ్డు మీద ఎందుకు నుంచో పెడతాను? నా కుటుంబానికి ఇంత కష్టం వచ్చినా నేను అండగా నిలబడతాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న రాజేంద్ర అయితే, చూడమ్మా అవని, నువ్వేంటో నాకు తెలుసు కాబట్టే నేను ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఇంకా రాజేంద్ర అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే కమలైతే శ్రీకర్తో, అన్నయ్య ఏంటన్నయ్య, వదిన ఎంతో కష్టపడి వాళ్ళతో ఫైట్ చేసి మరి మనకి ఈ ఇల్లు ఉండేలా చేసింది. కానీ ఈ ఇంట్లో ఉండనని అమ్మ, అన్నయ్య, నానమ్మ ఇలా ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళి ఎంత కష్టాలు పడతారో ఏంటో. పైగా ఇప్పుడు ఆస్తులన్నీ కూడా మన దగ్గర లేవని బయట అందరికీ తెలుసు. పైగా మన కంపెనీ మీద షేర్లు పెట్టిన వాళ్ళు, డిపాజిట్లు వేసిన వాళ్ళు అన్నయ్యని ఎంత ఇబ్బంది పెడతారో ఏంటో అది తెలుసుకోకుండా అన్నయ్య ఇట్లా గడప దాటి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇంకా కమల్ అయితే శ్రీకర్తో మాట్లాడుతుంటే శ్రీకర్ కమల్ మాటలకి, రే కమల్, నువ్వు అమాయకుడు అని నీకేం తెలీదని నాన్న, అమ్మ, ఇంట్లో అందరూ కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. కానీ అన్నీ తెలిసినా నువ్వు తెలివైన వాడివిరా. నిన్ను నీ మాటని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. మన మాట వినేవాళ్ళే లేరు. ఇప్పుడు మనం ఏం చేస్తాం అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే కమల్ అయితే, అన్నయ్య లేదన్నయ్య, ఇలా జరగడానికి వీల్లేదు. అమ్మ, అన్నయ్య అలాగే నానమ్మ తిరిగి ఇంటికి వచ్చేలా ఒక వదిన తప్ప ఎవ్వరూ చేయలేరు. నేను ఇప్పుడే వదినికి ఫోన్ చేసి చెప్తాను అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, అవును నువ్వు చెప్పింది నిజమే, ఖచ్చితంగా వదిన ఏదో ఒకటి చేసి తిరిగి అన్నయ్య ఇంటికొచ్చేలా చేస్తుంది అని చెప్పడంతో ఇక కమలైతే అవనికి కాల్ చేస్తాడు. అవని ఫోన్ని ప్రణతి లిఫ్ట్ చేస్తుంది. అన్నయ్య ఏంటన్నయ్య ఎలా ఉన్నావు అని అంటుంటే ప్రణతి త్వరగా వదినకివ్వు, వదినతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పడంతో ఇక ప్రణతి ఫోన్ తీసుకెళ్లి అవనికి ఇస్తుంది. అవని ఎవరమ్మా అని అడగడంతో అదే అదే వదిన, కమల్ అన్నయ్య నీతో అర్జెంటుగా మాట్లాడాలి అంటున్నారు అని చెప్పి ఇక ప్రణతి ఫోన్ ఇవ్వడంతో అవని, హలో కన్నయ్య ఏంటి ఫోన్ చేసావు అని అంటుంటే వదినా అని చెప్పి ఇక కమల్ అయితే ఏడు ఏడుస్తూ మాట్లాడతాడు. కన్నయ్య ఏంటి నీ వాయిస్ ఏడుస్తున్నట్టుగా ఉంది, ఏమైంది కన్నయ్య, అక్కడంతా బాగానే ఉంది కదా, నువ్వసలు ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే ఇక కమల్ అయితే జరిగిందంతా కూడా అవనికి చెబుతాడు. ఒక్కసారిగా అవని కమల్ చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. అదేంటి కన్నయ్య, మీ అన్నయ్య, అత్తయ్య అలాగే బామ్మగారు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి అని అంటుంటే, అదే వదిన, మాకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళని ఎంతగా ఆపాలని ప్రయత్నించాం, కానీ నీ పేరున ఉన్న ఈ ఇంట్లో వాళ్ళు ఉండాలని అనుకోవట్లేదని ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళని ఆపాలని ప్రయత్నించాం, కానీ వాళ్ళు మా మాటని అస్సలు వినలేదు. ఇంటి నుంచి బయటికి వెళ్ళి అమ్మ అన్నయ్య బామ్మ ఏం ఇబ్బందులు పడతారని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇంకా కమలైతే అవనితో చెప్పడంతో అవని సరే వాళ్ళతో నేను మాట్లాడతాను. ఇక అవని అయితే సరే కన్నయ్య నేను చూసుకుంటాను, ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక అవని అయితే కాల్ కట్ చేస్తుంది. ఏం చేయాలో తెలియక చాలా టెన్షన్ పడుతుంటే పక్కన ఉన్న ప్రణతి, వదినా ఏమైంది, ఎందుకంతలా కంగారు పడుతున్నావు, కమల్ అన్నయ్య ఏం చెప్పాడు అని అడగడంతో ఇక అవని అయితే జరిగిందంతా కూడా ప్రణతికి చెప్తుంది. ఒక్కసారిగా ప్రణతి అంటే అంటే అమ్మ అన్నయ్య బామ్మ ఇంటి నుంచి బయటకు వచ్చేసారా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నట్టు, వాళ్ళకి ఏదైనా జరిగితే అని చెప్పి ఇంకా అవని అయితే రాజేంద్ర నువ్వు వాళ్ళ గురించి మరీ ఎక్కువగా ఆలోచించకు అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇదేంటి మావయ్య గారు ఇట్లా మాట్లాడుతున్నారు, అసలు ఏం చేయాలి అన్నట్టుగా ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవనికి ఏదో ఆలోచన వచ్చినట్టు ఇక హడావుడిగా బయటికి వెళ్తుంది. అలా అవని వెళ్తూ ఉంటే భరత్ అక్క నేను కూడా నీతో వస్తానక్క అని చెప్పడంతో దానికి అవని అయితే వద్దు, నువ్వెక్కడికి రావద్దు, ఇది నేనొక్కదాన్నే వెళ్ళి తేల్చుకోవాల్సిన విషయం అని చెప్పి ఇంకా అవని అయితే చాలా హడావుడిగా ఆటోలో బయటికి వెళ్తుంది. ఇంకా అక్కడైతే పల్లవి అవని కోసం ఎదురు చూస్తుంది. అంటే అవని పల్లవికి కాల్ చేసి కలవాలని ముందుగానే పిలుస్తుందని అర్థమవుతుంది. ఇక పల్లవి అయితే అవనిని చూసి, ఏంటి ఉన్న పలంగా రమ్మన్నావు, నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలి అన్నావు, చూడు ఒకప్పుడు నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తే గుడ్డిగా నమ్మి నువ్వు చెప్పిందంతా చేశాను, కానీ ఈసారి నీ మాటలకి ఎవరు ఇక్కడ లొంగే వాళ్ళు సిద్ధంగా లేరు. అయినా నువ్వు అనుకున్నట్టుగానే మావయ్య గారితో ఆస్తి రాయించుకున్నావు కదా, ఇప్పుడు ఇంకేంటి అని అడగడంతో మరి నా ఇంట్లో నువ్వెందుకుంటున్నావు అని అడగడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, అది నీ ఇల్లేంటి, మావయ్య గారు ముందు చూపుగా ఆలోచించి ఇంటిని నీ పేరుకి మార్చారు, అంత మాత్రాన అది నీ ఇల్లు అయిపోతుందా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే, అవును అది నా ఇల్లే, అందుకే కదా ఆ ఇంట్లో ఉండలేక నా భర్త అత్తయ్య గారు ఇంటి నుంచి వెళ్ళిపోయారు, మరి నా ఇంట్లో నువ్వెందుకుంటున్నావు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని నిలదీస్తుంది. పల్లవికి నోటి నుంచి మాట రాదు. ఇక పల్లవి అయితే ఏంటిప్పుడు నేను ఆ ఇంట్లో ఉండకూడదు అంతే కదా. అంత మాత్రానికి నువ్వు నన్ను ఇట్లా పర్సనల్గా పిలిచి చెప్పాల్సిన అవసరమేముంది? ఇప్పుడే ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంటే, ఏయ్ నిన్ను ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పటానికి ఇక్కడికి రాలేదు. నువ్వు వెళ్ళి అత్తయ్యని ఆయన్ని ఎట్లా అయినా సరే ఒప్పించి మళ్ళీ ఆ ఇంటికి తీసుకురావాలని వచ్చాను అని అంటుంటే ఇక పల్లవి వెటకారంగా నవ్వుతూ, ఏంటి నీకు ఆస్తి నీ పేరుకి మారేసరికి నువ్వనుకున్నది జరిగిందని నీ కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి. నువ్వు చెప్పిన పని నేనెందుకు చేస్తాను? పైగా వద్దంటూ వెళ్ళిన వాళ్ళని వెనక్కి తీసుకురావడం అనేది జరగనే జరగదు. అసలు నేనెందుకు తేవాలి? ఒకవేళ వాళ్ళు వెళ్ళటం ఇష్టం లేకపోతే అప్పుడే ఆపుండేదాన్ని కదా అని చెప్పి పల్లవి అయితే ఇక గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇక అవని కోపాన్ని తట్టుకోలేక పల్లవి చెంప చల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి, చూడు నువ్వు నన్ను ఎంతలా బెదిరించినా ఎంతలా బ్లాక్మెయిల్ చేసినా నేను మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి ఇంటికి రమ్మని పిలవనే పిలవను అని చెప్పడంతో, ఎందుకు పిలవో? నువ్వే పిలుస్తావు. పిలవకపోతే నీ బండారం మొత్తం ఎక్కడ బయట పెట్టాలో అక్కడే బయట పెడతాను. ఇప్పుడే వెళ్ళి కన్నయ్యకి నువ్వు చేసిందంతా చెప్తాను. కన్నయ్యకి సాక్ష్యంతో పనిలేదు, నేను చెప్పేది కన్నయ్యకి వేదవాక్కు అని చెప్పడంతో ఇక పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేది కమల్ బావా వింటాడేమో గాని అది ఎవరు నమ్మరు అని అంటుంటే, ఎవరు నమ్మితే నాకేంటి, నమ్మకపోతే నాకేంటి, కన్నయ్య నమ్మితే చాలు నీకు నిన్ను దారిలోకి తీసుకురావడానికి అని చెప్పడంతో ఇక పల్లవి అయితే, ఇదేంటిది, నిజంగానే నా గురించి కమల్ బావకి చెప్తుందా? అసలే వాడు తింగరోడు, ఇది చెప్పింది నిజమో అబద్ధమో తెలిసేలోపే నన్ను వెంటపడి వెంటపడి కొడతాడు. కొట్టడం కాదు చంపినా చంపేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తుంది. చూడు, నువ్వు ఆలోచించే టైం లేదు. నువ్వు వెళ్ళి అత్తయ్య ఆయన బామ్మగారు ఎక్కడున్నారో వెతికి వాళ్ళకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురావాలి. ఇంకొక గంటలో నువ్వు ఆ పని చెయ్యకపోతే ఆ మరో నిమిషంలో నేను కన్నయ్యతో నువ్వు చేసిన తప్పులన్నీ కూడా చెప్తాను. తరువాత కన్నయ్య ఏం చేస్తాడో నీకు బాగా తెలుసు అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి గట్టి వార్నింగే ఇస్తుంది. ఇక పల్లవి అయితే లేదు చేస్తాను, నువ్వు కమల్ బావకేం చెప్పొద్దు అని చెప్పి పల్లవి అయితే ఇక అవనిని ప్రాధేయపడుతుంది. వెళ్ళు, వెళ్ళి ఆయన్ని వెతికి తీసుకురా అని చెప్పి అవని అయితే పల్లవికి వార్నింగ్ ఇవ్వడంతో ఇక పల్లవి ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో, కనీసం ఫోన్లు కూడా తీసుకెళ్ళలేదు అని చెప్పి పల్లవి అయితే ఇంకా కారు వేసుకుని వాళ్ళ కోసం ఊరంతా వెతుకుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా అవని తల్లి మీనాక్షి అయితే ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా రోడ్డు మీద స్పృహ తప్పి పడిపోతుంది. అదే టైంలో అట్నుంచి వెళ్తున్న పార్వతి అలాగే అక్షయ్ ఇక భానుమతి ముగ్గురు కూడా మీనాక్షిని చూస్తారు. ఒక్కసారిగా మీనాక్షిని చూసిన ముగ్గురు, అరే అక్షయ్ అక్కడెవరో స్పృహ తప్పి పడిపోయినట్టున్నారా, వెళ్ళి ఆవిడెవరో చూద్దాం అని చెప్పి ముగ్గురు పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి మీనాక్షి కనిపిస్తుంది. మీనాక్షిని చూసిన భానుమతి షాక్ అయిపోతుంది. ఈవిడ మీ మీనాక్షి అని చెప్పి ఇక భానుమతి అయితే మీనాక్షిని లేపడంతో ఇక అక్షయ్ అలాగే ఇక పార్వతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే, నానమ్మ ఈవిడ పేరు మీనాక్షి అని నీకెలా తెలుసు అని అంటుంటే, అది నా చెల్లెల కూతురు మీనాక్షి, చిన్నతనంలో ఒక అతన్ని ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. తరువాత దీని మీద దిగులుతో వాళ్ళమ్మ చనిపోయింది. దీని దురదృష్టమేంటో చిన్నప్పుడే తండ్రిని కూడా కోల్పోయింది. దీనికోసం వెతకని చోటంటూ లేదు. చివరికి దీన్ని ఇట్లాంటి స్థితిలో చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక భానుమతి అయితే మీనాక్షిని పైకి లేపుతుంది. పార్వతి అయితే మీనాక్షి గారు మీనాక్షి గారు అని చెప్పి ఇక మీనాక్షిని లేపుతూ ఉంటే అక్షయ్కి తను అవని తల్లన్న సంగతి ముందుగానే తెలుసు కాబట్టి ఇంకా సారీ అక్షయ్కి తను అవని తల్లని తెలియదు కాబట్టి ఇక అక్షయ్ కూడా మీనాక్షిని ఏవండి ఏవండి అని చెప్పి తన మొహం మీద నీళ్లు కొట్టి పైకి లేపుతుంది. ఇక మీనాక్షి కళ్ళు తెరిచి భానుమతిని చూడటంతో భానుమతిని చూసి మీనాక్షి పెద్దమ్మ అని చెప్పి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. ఇక భానుమతి కూడా మీనాక్షిని, అమ్మా మీనాక్షి, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు. ఏంటమ్మా ఏమైంది నీకు అని అంటుంటే, ఏం లేదు పెద్దమ్మా, ఇదిగో మందులు తెచ్చుకుందామని బయటికి వచ్చాను, ఎండ తాకిడి తట్టుకోలేక కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపించి ఇలా పడిపోయాను అని చెప్పి మీనాక్షి అంటుంది. అలాగే వాళ్ళ చేతిలో ఉన్న లగేజీ బ్యాగ్లు చూసి, ఏమైంది పెద్దమ్మ, మీరందరూ ఇలా బ్యాగులతో ఉన్నారు అని అంటుంటే ఇక భానుమతి అయితే అదంతా పెద్ద కథ, అయినా ఇప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావు, అసలు ఏమైపోయావు అని చెప్పి ఇక భానుమతి అంటుంటే, రండి పెద్దమ్మ, పక్కనే మా ఇల్లు, మా ఇంట్లోకెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఇక మీనాక్షి అయితే బా పార్వతి అలాగే అక్షయ్ ఇక భానుమతి ముగ్గురిని తీసుకుని తన ఇంటికైతే వెళ్తుంది. అక్షయ్ అయితే ఇల్లంతా చూస్తాడు. ఆ ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా పార్వతి అయితే పర్వాలేదండి మేం వెళ్తాం అని అంటుంటే, చూడండి మిమ్మల్ని చూస్తుంటే మీకు ఎక్కడ ఉండడానికి చోటు లేదని అర్థమవుతుంది, మీరు ఏమీ అనుకోకపోతే మా ఇంట్లోనే ఉండొచ్చు. నేను ఈ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను. నా కొడుకు ఉద్యోగం కోసం సిటీలో ఉన్నాడు అని చెప్పి ఇక మీనాక్షి చెప్పిన మాటలకి వాళ్ళు ఎక్కడా ఉండలేని స్థితిలో వాళ్ళకొక చోటు దొరికిందని సంతోషించి ఇక వాళ్ళు కూడా అక్కడే ఉండ ఉండడానికి ఒప్పుకుంటారు. మీనాక్షి కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పల్లవి అయితే వాళ్ళ ముగ్గురి కోసం ఊరంతా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా కూడా వాళ్ళు కనిపించరు. ఇదేంటి, వీళ్ళు ఎక్కడ కనిపించట్లేదు, వీళ్ళు ఇప్పుడే కదా ఇంట్లో నుంచి బయటకు వచ్చేశారు, అప్పుడే ఇంత దూరం నడిచేశారా, ఎక్కడ కూడా కనిపించట్లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే ప్రతి రోడ్డు తిరుగుతూ వెతుకుతూ ఉంటుంది. ఇక భరత్ అయితే మీనాక్షికి కాల్ చేస్తాడు. మీనాక్షి అయితే తను జరిగిందంతా కూడా భరత్కి చెప్తుంది. ఒక్కసారిగా భరత్, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నీ నీ పుట్టింటి వాళ్ళ అని అంటుంటే, అవును భరత్, ఇన్ని రోజులు నాకు ఎవ్వరూ లేరని ఎంతగానో బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు నా పుట్టింటి వాళ్ళు నాకు కనిపించారు, నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా వాళ్ళని చూస్తుంటే వాళ్ళకి ఉండేదానికి స్థానం కూడా లేనట్టు అనిపించింది, అందుకే వాళ్ళని మన ఇంట్లోనే ఉండమన్నాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే భరత్తో చెప్తుంది. భరత్ మీనాక్షి పరిస్థితికి ఇక తను వీడియో కాల్ అయితే చేస్తాడు. వీడియో కాల్లో మీనాక్షి వాళ్ళని చూపించడంతో ఒక్కసారిగా భరత్ షాక్ అయిపోతాడు. వెంటనే అమ్మా నేను తర్వాత చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి పరుగు పరుగున అవని దగ్గరికి వస్తాడు. ఇక అవని అయితే, భరత్ ఏమైందిరా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, అక్క నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇక భరత్ అయితే అవని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకొస్తాడు. ఇక అవనితో జరిగిందంతా కూడా జరిగిందంతా చెప్పడంతో ఇక అవని అయితే, ఏంటి వాళ్ళు అమ్మ పుట్టింటి వాళ్ళ అని చెప్పి అవని కూడా షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.